ఇలా వస్తుందండి. కిందంతా పర్ల్ డిజైన్ వచ్చింది. ఇదంతా తీగతోటి ఇలా అల్లారు. కలర్ కాంబినేషన్ కొత్తగా కావాలి, రొటీన్గా వద్దు అనుకుంటే ఇలాంటి కలర్స్ బాగున్నాయి చూడండి. ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉండే కలర్ కదా, 2 లేయర్స్తో వచ్చిందండి. ఇలాగా మనకు ఒక 2-3 లింకులు కూడా ఇచ్చారు ఇక్కడ. ఈ విధంగా ఇది మరీ పడిపోకుండా ఒకదాని మీద ఒకటి ఫ్రేమ్ సెట్ చేశారండి. చిన్న చిన్న ఈవెంట్స్ ఉంటాయి కదా, వాటికి మనం పెద్ద పెద్ద నగలు పెట్టలేము. అలాంటి వాటికి ఇవి చాలా బాగుంటాయండి. దట్టు మనకి ఇంత లైట్ వెయిట్లో ఇంత బ్యూటిఫుల్గా మేక్ చేశారు RR Jewellers. ఇలా వస్తుంది పెట్టుకున్నప్పుడు. ఇలా కార్వింగ్ స్టోన్ అనేది మిడిల్లో వచ్చింది, పర్ల్స్ వచ్చాయండి. ఇదంతా కూడా సీజెడ్, చాలా క్యూట్ లుక్ ఉందండి. ఇవన్నీ వెస్టర్న్ are traditional వాటికి దేనికైనా బాగుంటుంది. కోరల్స్ పంప్కిన్ స్టైల్లో వచ్చాయి కదా, తులిప్ స్టైల్ బీడ్స్ అంటారు, విత్ పర్ల్స్. చాలా క్యూట్గా గోల్డ్ చైన్ కూడా బాగా కనిపిస్తూ ఉంది. ఇది మాత్రం సూపర్ డూపర్ హిట్. ఇది లేని వాళ్ళు డెఫినెట్గా ఒకటైతే కొనిపెట్టుకోండి. ఏదో ఒక ఈవెంట్స్లో సింపుల్గా వెళ్ళాలి అనుకున్న వాటికి ఇది సరిపోతుందండి. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. మనకి క్రీమీ పర్ల్ వైట్ అండ్ ఈ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. హాయ్ ఆల్, అందరికీ నమస్తే అండి. RR Jewellers Kondapur. ఇక్కడ నుంచి ఎక్కువగా రీడిజైన్ జ్యువెలరీ చూపిస్తుంటాను కదా ఈ వెడ్డింగ్ సీజన్కి, లేదంటే మనం సేవ్ చేసుకున్న మనీతో కొంచెం అమౌంట్ పెట్టినా మంచిగా కనిపించే నగల్ని ఈ వీడియోలో నేను మీతో తీసుకొచ్చానండి. వెడ్డింగ్ సీజన్ని దృష్టిలో పెట్టుకుని రాధా మేడం, రాధా ఘంటశాల గారు జ్యువెలరీ డిజైనర్, చాలా మంచి ఒక 200+ డిజైన్స్ని అయితే లైట్ వెయిట్లో చేయించారండి. ఒక 3 గ్రామ్స్ నుంచి 10.5 గ్రామ్స్లో ఉంటాయి చాలా నగలు. ఇక్కడ నేను పెట్టుకున్న ఈ నగ మాత్రం ఒకటి కొంచెం హెవీ వెయిట్. ఈ వెయిట్లో కూడా చాలా ఉన్నాయి, అవి నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఫస్ట్ మనం దీంతో చూద్దామండి. ఇది వచ్చేసి మొత్తం కూడా రష్యన్ ఎమరాల్డ్స్తో వచ్చింది. ఇక్కడ ఉన్న ఈ ప్యాటర్న్ అయితే చాలా బాగుందండి. పర్ల్స్ అండ్ సీజెడ్ కాంబినేషన్తో వచ్చింది. అండ్ దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. ఇలా అందంగా ఉన్నాయండి, ఏ ఏజ్ వాళ్ళైనా పెట్టుకోవడానికి. ఈ కంప్లీట్ సెట్ అంతా కలిపి జస్ట్ మనకి 30 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. సో 2.5 గ్రామ్స్ నుంచి 10 గ్రామ్స్, మోస్ట్లీ 4, 5, 6 గ్రామ్స్లోనే ఒక 80% కలెక్షన్ ఉండబోతుంది. వీడియో మిస్ కాకుండా చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ ఇచ్చేసి ఒకవేళ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేయాలన్నా కూడా సెక్యూర్డ్గా మీకు పంపిస్తారు. RR Jewellers Kondapur botanical garden రోడ్లో ఉంటుంది. చిరాగ్ ఇంటర్నేషనల్ స్కూల్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. మీరు విజిట్ అయితే కనుక చాలా బాగుంటాయి కలెక్షన్స్ అయితే. రీడిజైనింగ్ కూడా నడుస్తూనే ఉంటుంది. రీడిజైనింగ్ కోసం వచ్చే వాళ్ళైతే అపాయింట్మెంట్ బేస్డ్ విజిట్ అవ్వండి. సో 1 by 1 నేను కలెక్షన్ చూపిస్తానండి. ఫస్ట్ అయితే ఇలా మల్టీ కలర్లో కొంచెం నవరతన్ ప్యాటర్న్లో వస్తుంది. మొత్తం కూడా కట్టుతీగ అండి. ఇది మనకి గ్రామ్స్ వెయిట్ వచ్చేసి 2.717, అంటే 3 గ్రామ్స్ బిలో. సో ఏదైనా నగ మీరు వచ్చినప్పుడు ఒక హాఫ్ గ్రామ్, ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాక్ట్ వెయిట్ అనే కాదండి, సేమ్ నగలో మనకి ఇంకొక నగ ఉంటే అదొక 10 గ్రామ్స్, సారీ ఒక 10 మిల్లీస్ అటు ఇటు ఉంటుందండి. సో దాన్ని బట్టి నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. మీరు వచ్చినప్పుడు మీరు సెలెక్ట్ చేసుకున్న నగని మీరు తూకం చేసుకుని తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ డిజైన్కి వెళ్తున్నానండి. ఇలా పెండెంట్తో సహా వచ్చింది ఈ డిజైన్ అయితే. ఇలా ఇలా వస్తుందండి. కిందంతా పర్ల్ డిజైన్ వచ్చింది. ఇదంతా తీగతోటి ఇలా అల్లారు. కలర్ కాంబినేషన్ కొత్తగా కావాలి, రొటీన్గా వద్దు అనుకుంటే ఇలాంటి కలర్స్ బాగున్నాయి చూడండి. ఇది వచ్చేసి నెట్ గోల్డ్ వెయిట్ 12.8 ఉందండి దీంట్లో. అంటే దీనికి కొంచెం లింక్స్ అవి కూడా ఇచ్చారు, మీకు లింక్స్ ఉన్నాయి చూడండి. ఇలా 12.8 గ్రామ్స్ ఉందండి. ఇదైతే పెట్టుకుంటే ఇలా వస్తుంది అలా లుక్ అనేది. సో నెక్స్ట్ డిజైన్ చూపిస్తున్నానండి. సింపుల్గా gold chain combination, ruby colour pumpkin బీడ్తో వస్తుందండి. ఇలా మొత్తంగా ఈ నగ వచ్చేసి మీకు 3.6 గ్రామ్స్ ఉంది, 3.608 ఉందండి. లెంత్ వైజ్ కూడా ఇలా మీరు చూసుకోవచ్చు. మీకు ఏదైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ పెట్టండి, డీటెయిల్స్ కూడా తీసుకోవచ్చు. షాప్ని విజిట్ అయితే చక్కగా తీసుకోవచ్చండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్, ఇలా కార్వింగ్ స్టోన్ అనేది మిడిల్లో వచ్చింది, పర్ల్స్ వచ్చాయండి. ఇదంతా కూడా సీజెడ్, చాలా క్యూట్ లుక్ ఉందండి. ఇవన్నీ వెస్టర్న్ are traditional వాటికి దేనికైనా బాగుంటుంది. ఈ నగ నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి మీకు 6.29 అండి. ఈ నగ 6.29 అంటే 7 గ్రామ్స్ బిలోలోనే ఇది ఇప్పుడు మనకి అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి 2 లేయర్స్లో చూస్తున్నారు. ఇప్పుడు చూపిస్తున్న ఈ నగ 5.6 అంటే 6 గ్రామ్స్ బిలోలో ఉంది. ఒక్కసారి నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. సో ఈ నగ మనకి ఇలా వచ్చేస్తుందండి, చాలా బాగుంది కదా. సో ఇవి ఎక్కడైనా దొరుకుతాయి కానీ ఇంత మంచిగా, ఇంత మంచి neat finishing and designing, colour combinations అన్నీ ఆర్ఆర్ జ్యువెలర్స్లో మనకి చాలా ట్రెండీగా ఉంటాయండి. సో డెఫినెట్గా విజిట్ అయి తీసుకోండి. ఇది ఇంకొక డిజైన్ అండి. మనకి ఇలా కింద ఇలా ఒక పెండెంట్ అనేది తీసుకున్నారు. మనం దీన్ని డిటాచబుల్గా పెట్టించుకొని వేరే చోకర్స్కి, కంటీస్కి కూడా వాడుకోవచ్చు. సో నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి కింద మనకి ఇలా లేయర్స్ వైజ్ వచ్చిందండి. 3 లేయర్స్లో రూబీ స్టోన్స్ ఇచ్చారు, పర్ల్స్ ఇచ్చారు. ఇదంతా కూడా పర్ల్ కాంబినేషన్ వచ్చింది. ఈ పర్టికులర్ నగ అయితే మనకి 3.722లో ఉందండి, 4 గ్రామ్స్ బిలోలో వస్తుంది. అండ్ ఇది ఇంకొకటి కలర్ చూడండి, ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉండే కలర్ కదా, 2 లేయర్స్తో వచ్చిందండి. ఇలాగా మనకు ఒక 2-3 లింకులు కూడా ఇచ్చారు ఇక్కడ. ఈ విధంగా ఇది మరీ పడిపోకుండా ఒకదాని మీద ఒకటి ఫ్రేమ్ సెట్ చేశారండి. ఈ నగ వచ్చేసి 8 గ్రామ్స్ బిలోలో ఉందండి. 2 లేయర్స్ మొత్తం మధ్యలో సీజెడ్ అండ్ ఈ విధంగా కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి కోరల్స్ పంప్కిన్ స్టైల్లో వచ్చాయి కదా, తులిప్ స్టైల్ బీడ్స్ అంటారు, విత్ పర్ల్స్. చాలా క్యూట్గా గోల్డ్ చైన్ కూడా బాగా కనిపిస్తూ ఉంది. ఇది మనకి 2.7 3 గ్రామ్స్ బిలోలో ఉందండి. చాలా అంటే చాలా క్యూట్ ఉంది ఈ నగ కూడా. సో ఇవన్నీ లెంత్ వైజ్ కూడా బాగానే ఉంటాయి. అండ్ ఇంకొక నగ అండి, ఇక్కడ కింద వచ్చేసి మనకి ఇలా ఓన్లీ రౌండ్ షేప్ కాకుండా కింద కూడా మళ్ళీ ఒక చిన్న హ్యాంగింగ్స్ అనేది ఇచ్చారు, పర్ల్ అండ్ రష్యన్ ఎమరాల్డ్ కాంబినేషన్తో. ఈ నగ వచ్చేసి 2.99 గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి 3 లేయర్స్లో వచ్చింది. మొత్తం కూడా పర్ల్ అండ్ తీగాతో వచ్చింది. పర్ల్స్ కూడా మనకి ఇట్లా గ్రేడియేట్ అవుతూ వెళ్ళాయి అనమాట. ఇక్కడంత చిన్నవి, ఇక్కడికి వచ్చేసరికి పెద్దవి, 3 లేయర్స్లో ఉంది. ఇదైతే రియల్లీ పెద్ద వాళ్ళకు కూడా ఎవ్వరు పెట్టుకున్న అందంగా ఉంటుందండి. 5 గ్రామ్స్ బిలోలోనే ఉంది. ఒకసారి నేను పెట్టి చూపిస్తాను. 3 లేయర్ అంటే గ్రాండ్గా కూడా ఉంటుంది, మనం ఇంక వేరే ఏం పెట్టుకోక్కర్లేదు. చిన్న చిన్న ఈవెంట్స్ ఉంటాయి కదా, వాటికి మనం పెద్ద పెద్ద నగలు పెట్టలేము. అలాంటి వాటికి ఇవి చాలా బాగుంటాయండి. దట్టు మనకి ఇంత లైట్ వెయిట్లో ఇంత బ్యూటిఫుల్గా మేక్ చేశారు RR జ్యువెలర్స్లో. ఇలా వస్తుంది పెట్టుకున్నప్పుడు. సో ఇలా ఇక్కడ ఇది అడ్డం ఉంది కాబట్టి నేను మీకు కనిపించట్లేదు. బాగుంది నగ. అండ్ ఇది వచ్చేసి 2 లేయర్స్లోనే వచ్చిందండి. మనకి రైస్ పర్ల్ డిజైన్లో వస్తుంది. ఇక్కడ కూడా గ్రేడియేట్ అవుతూనే వచ్చాయండి పర్ల్స్. కిందకు వచ్చేసరికి ఈ విధంగా డిజైనింగ్ చేశారు. ఈ పర్టికులర్ నగ అయితే మనకి 3.55 గ్రామ్స్లో ఉందండి. ఇది వచ్చేసి మీకు పర్ల్స్ అండ్ గోల్డ్ బాల్ కాంబినేషన్లో ఉంది 2 లేయర్ తోటి. ఈ నగ వచ్చేసి 3.612 గ్రామ్స్ అండి. అండ్ ఇది వచ్చేసి మీకు మొత్తం Russian emerald pumpkin bead style వస్తుందండి. దీని వెయిట్ వచ్చేసి 3.5 గ్రామ్స్, అంటే 4 గ్రామ్స్ బిలోలో ఉందండి. నెక్స్ట్ చూస్తున్నది వచ్చేసి మనకి 2 లేయర్ చైన్. ఇది 2 లేయర్లో ఒక డైమండ్ స్టైల్ క్రియేట్ అయిందండి. కొంచెం డిఫరెంట్గా ఉంది. 4.5 గ్రామ్స్లో ఉంటుంది. అంటే ఒకవేళ కామన్ చైన్స్ ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయనుకోండి, మీరు ఇలాంటివి తీసుకోవచ్చు. సింగిల్ చైనే కానీ ఇట్లా 2 2 లాగా సెట్ చేశారు. పెట్టుకుంటే కూడా మనకి ఇక్కడ దాకా వస్తాయండి ఇవి. చాలా బాగుంది ఈ నగ కూడా. సో ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాము. సో మీకు ఎలా అనిపిస్తున్నాయి ఈ నగలు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. లైట్ వెయిట్లో ఇంత బ్యూటిఫుల్గా ఇన్ని హెవీ నగలు ఉన్నాయండి, మరి మీరు ఈజీగా చూస్ చేసుకోవడానికి కూడా. సో కోరల్లోనే మనకి ఇలా తులిప్ డిజైన్ బీడ్స్తో చేశారు. ఇవన్నీ రష్యన్ ఎమరాల్డ్ 2.8 గ్రామ్స్ అండి. ఇదైతే లాంగ్ ఉంటుంది, లెంత్ వైజ్ మనకి కొంచెం లాంగ్ కావాలి అనుకునే వారికి వెస్ట్రన్ డ్రెస్సెస్ మీద కూడా ఈ నగ చాలా బాగుంటుంది. 3.16 గ్రామ్స్లో ఉందండి. సో సేమ్ కొంచెం సిమిలర్ డిజైన్ వస్తుంది. ఇదేంటంటే మీకు కింద ఇలా 2 లేయర్స్ వస్తుందండి. కింద ఇలా 2 లేయర్స్ సన్నగా చాలా బాగుంది. సింపుల్ ఈవెంట్స్కి వేసుకోవడానికి చాలా బాగుంటుంది ఈ నగ. ఇది వచ్చేసి మీకు అరౌండ్ 2.93 గ్రామ్స్ బిలోలో ఉందండి. ఇంక ఇదైతే మోస్ట్ కామన్గా ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఒకటి ఇది ఉంటే బెటరు. మన దగ్గర ఉండే పెండెంట్స్ని సెట్ చేసుకోవచ్చు. అండ్ చిన్న పెద్ద వాటికి మ్యాచింగ్ లేని వాటికి, పెద్ద గోల్డ్ జ్యువెలరీ పెట్టలేని ఈవెంట్స్కి ఇది పెట్టేసుకోవచ్చు అండి. 3 గ్రామ్స్ బిలోలో వచ్చేస్తుంది. ఇది మాత్రం సూపర్ డూపర్ హిట్. ఇది లేని వాళ్ళు డెఫినెట్గా ఒకటైతే కొనిపెట్టుకోండి. ఏదో ఒక ఈవెంట్స్లో సింపుల్గా వెళ్ళాలి అనుకున్న వాటికి ఇది సరిపోతుందండి. ఇలాగా సింపుల్గా చాలా బాగుంటుంది. ఇది మనకి గ్రీన్లో ఉంది, పింక్లో కూడా దొరుకుతుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు 3 3 లేయర్స్తో వస్తుంది ఈ నగ.
ఇలా రష్యన్ ఎమరాల్డ్ అండ్ సీజెడ్ కాంబినేషన్తో ఉందండి. ఇది 3 లేయర్స్ ఉంది, హెవీగా ఉంది, అయినా కూడా ఇది 9.5 గ్రామ్స్ బిలోలో వస్తుందండి మీకు. అండ్ ఇది చూడండి, light baby pink colour bead, మధ్యలో సీజెడ్ వస్తుంది, మొత్తం గోల్డ్ చైన్ కాంబినేషన్తో 4.5 గ్రామ్స్ బిలోలో ఉందండి ఈ నగ కూడా. ఇందాక ఒకటి మనం థిక్ పింక్ కలర్లో చూసాం కదా, అదే pattern light baby pink colour బీడ్తో make చేశారు. 3.152 గ్రామ్స్ అండి. అంటే 3.2 గ్రామ్స్లోనే ఇంత మంచి హెవీ నగ, అది కూడా మనకి గోల్డ్ చైన్ ఇంత బాగా కనిపిస్తూ లాగా మేక్ చేశారు. సో ఇందాక ఒక నగ మనం ఇది చూసినప్పుడు బాగుంటుంది అన్నాం కదా, సో ఇంత హెవీగా వద్దు అనుకుంటే ఇది సింపుల్గా మనకి రష్యన్ ఎమరాల్డ్తో చేసినటువంటి పంప్కిన్ బీడ్స్ అండి ఇవన్నీ. ఇది మీకు 3.6 గ్రామ్స్లో ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఓన్లీ పర్ల్ కాంబినేషన్తో వస్తుందండి. ఈ నగ వచ్చేసి మీకు 3.4 గ్రామ్స్లో వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు గ్రీన్ అండ్ తులిప్ బీడ్స్ తోటి కాంబినేషన్, తీగతోటి అల్లారు, మొత్తం దగ్గర దగ్గరగా బీడ్స్ ఉండి ఒక హెవీ లుక్ ఇస్తుంది. 3.07 గ్రామ్స్ ఉంది, అంటే 3 గ్రామ్స్ కొంచెం ఎక్కువ ఉంది ఇదంతే. అండ్ ఇది ఇంకొక నగ అండి. ఇది వచ్చేసి మనకి 2.5 గ్రామ్స్లో వస్తుంది. వైట్, గ్రీన్, పింక్ 3 కాంబినేషన్, అంటే అన్నిటికీ మ్యాచింగ్ కావాలి అనుకుంటే ఇది ఒక మంచి ఆప్షన్ అండి. ఇలా చైన్ పెద్దగా బాగుంది. ఇది ఇంకొక కాంబినేషన్. సో ఈ నగ వచ్చేసి మీకు 3.5 గ్రామ్స్లో ఉంది. ఇలా వస్తుంది. 3.5 గ్రామ్స్లోనే ఉందండి ఈ నగ కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి పింక్, వైట్, గ్రీన్ కాంబినేషన్లో కొంచెం దగ్గర దగ్గరగా అల్లారు బీడ్స్ అనేది. ఈ నగ మనకి 2.47 గ్రామ్స్లో ఉందండి. పంప్కిన్ బీడ్స్ పర్ల్ ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు 3.27 గ్రామ్స్లో ఉంది. అండ్ ఇంకొన్ని డిజైన్స్ కూడా చూపిస్తాను. సింపుల్గా కొంచెం పిల్లలకి కూడా లంగా జాకెట్లకి వాటి మీదకి వేయడానికి కూడా సింపుల్గా బాగుంటుంది. 5.10 గ్రామ్స్. ఇది ఎందుకంటే 5 గ్రామ్స్ మీకు కొంచెం థిక్ గోల్డ్ చైన్ అనేది థిక్గా ఇచ్చారండి, బాగా నగ కనిపిస్తుంది. అండ్ ఇది లైట్ కలర్లో, మన దగ్గర గ్రీను పింక్ ఆల్రెడీ ఉన్నాయి అనుకుంటే కొన్ని ఇప్పుడు వచ్చే పేస్టల్ షేడ్స్కి ఇలాంటి కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. మనకి క్రీమీ పర్ల్ వైట్ అండ్ ఈ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. నెట్ వెయిట్ వచ్చేసి 4.2 గ్రామ్స్ ఈ నగకి. అండ్ ఇది వచ్చేసి మీకు మొత్తం కూడా పంప్కిన్ బీడ్స్ అండి, గుత్తపూసలు కాన్సెప్ట్ లాగా వచ్చింది. నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి ఇందులో 7 గ్రామ్స్ ఉంటుంది. ఇది లాంగ్ చైన్ అండి, పింక్ అండ్ ఇలా మనకి తులిప్ ఫ్లవర్ డిజైన్లో వస్తుంది. 3.10 గ్రామ్స్లో ఉంది. దీనికి ఏంటంటే మనకి పర్లే, ఇది గోల్డ్ బాల్ లాగా లుక్ ఉంటుంది, గ్రాండ్గా కనిపించిద్దండి. మధ్యలో చిన్నగా గ్రీన్ కలర్ బీడ్ కూడా వేసి సెట్ చేశారు. ఈ నగ వచ్చేసి 4 గ్రామ్స్లో వస్తుంది, కానీ చూడడానికి మాత్రం కొంచెం హెవీగా కనిపిస్తుందండి. ఇది కూడా పర్లే కానీ గోల్డ్ బాల్ లాగా ఉంటుంది. ఇది ఒక డిజైన్ అండి. White and pink colour combination, మొత్తం తీగతోటి డిజైన్, పర్ల్ కూడా రియల్ పర్ల్తో వచ్చింది. ఇది గ్రామ్స్ వచ్చేసి మీకు 9 గ్రామ్స్ I think అలా ఉందండి. మీరు వచ్చినప్పుడు చెప్తారు దీని మీద.
అండ్ ఇది వచ్చేసి పర్ల్ అండ్ పంప్కిన్ స్టైల్, కోరల్సే పంప్కిన్ స్టైల్లో మేక్ చేశారండి. మొత్తం కూడా గోల్డ్ కనిపించేలాగా సెట్ చేశారు. 4 గ్రామ్స్ బిలోలోనే ఉందండి ఈ నగ కూడా. ఇది 2 లేయర్స్ సెట్. ఇది 4.5 గ్రామ్స్ బిలోలో ఉంటుంది. ఇది వచ్చేసి వెస్ట్రన్ డ్రెస్సెస్కి కూడా బాగా మ్యాచ్ అవుతుందండి. మల్టీ కలర్ సీజెడ్ ఐటమ్ తోటి సెట్ చేశారు. ఈ నగ వచ్చేసి మీకు అరౌండ్ 6.2 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఈ నగ వచ్చేసి మీకు 4.5 గ్రామ్స్ బిలోలో ఉంది, విత్ పెండెంట్తో వచ్చింది. సో వీటన్నిటికీ ఇయర్ రింగ్స్ కూడా మీకు దొరుకుతాయి ఇక్కడ. ఇది వచ్చేసి 3.5 గ్రామ్స్ బిలోలోనే ఉందండి. చాలా హెవీగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మీకు 3 లేయర్స్లో వస్తుంది ఈ విధంగా. మళ్ళీ హ్యాంగింగ్ కూడా బాగా వచ్చింది ఈ నగకి. ఇంత హెవీగా ఉంది కదా. ఈ నగ మనకి ఓన్లీ 8.8 గ్రామ్స్లో ఉందండి. ఇది వచ్చేసి మనకి చిన్నగా స్పినల్ స్టైల్లో వచ్చింది. ఇక్కడ గోల్డ్ బాల్స్ వచ్చాయండి. ఇది మీకు అరౌండ్ 5.3 గ్రామ్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సన్నటి చైన్ తోటి ఒక ట్రాన్స్పరెంట్ బీడ్ తోటి సెట్ చేశారు. ఇది వచ్చేసి మనకి అరౌండ్ 2.7 గ్రామ్స్. అండ్ ఇది ఒకటి లాస్ట్లో చూపిస్తున్నానండి. అండ్ ఈ గ్రామ్స్ వచ్చేసి మీకు 4 గ్రామ్స్ బిలోలో ఉంటుంది. White, pink and green colour combination. So ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్ మనకి స్టాక్ ఇన్ అయిన కలెక్షన్స్. సో మీరు విజిట్ అవ్వండి, కొత్త కొత్త కలెక్షన్స్ యాడ్ ఆన్ అవుతూనే ఉంటాయి. ఇన్స్టా పేజ్లో కూడా ఒకసారి ఫాలో అయ్యి చూడండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు అక్కడ అప్డేటెడ్గా ఉంటాయి. ఇవే కాకుండా కంటిలో కూడా లైట్ వెయిట్లో చాలా కలెక్షన్ లాంచ్ చేశారండి. అవన్నీ అప్కమింగ్ వీడియోస్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you.